రత్నం పెట్టుకున్నాక చాలా బాగుంది అమ్మగారు ఎందుకంటే పాజిటివ్ కస్టమర్స్ చెప్పింది లొకేషన్ కానీ బాగుంది మంచి మంచి డీల్స్ అవుతున్నాయి ఈ రత్నం పెట్టుకున్నాక ఇరవై ప్లాట్లు ఓకే అయినాయి అది వాళ్ళు కొంచెం అయిపోతుంది నమ్మకం ఉంది నాకు

టైంకి చేస్తాను నేను కూడా నాకు కూడా మా సార్ ఇన్వైట్ చేసాడికి వెళ్ళి చాలా బాగుంటుంది ఇక్కడ తీసుకున్నప్పుడు మంచిగా అందరం సెట్ అని అన్నీ నేను కూడా ఇక్కడ వచ్చాను